విద్యారంగంలో వినాశకర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయని, ఇది రాబోయే రోజుల్లో ప్రభుత్వ విద్యకు మరింత ప్రమాదకరమని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు పి రామ్మోహన్, ప్రధాన కార్యదర్శి ప్రసన్నకుమార్లు చెప్పారు. ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభ తిరుపతిలో జరుగుతున్న సందర్భంగా vijayawada లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. విద్యార్థి ఉద్యమాల వేగుచుక్క ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని కోరారు.
విద్యార్థుల వేగుచుక్క ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలు తిరుపతి నగరంలో డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో నిర్వహించడం జరుగుతున్నది. ఈ మహాసభల్లో విద్యార్థుల సమస్యలను చర్చించి భవిష్యత్తు పోరాటాలని రూపొందించుకోవడం కోసం ఈ మహాసభలు సన్నద్ధమవుతా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేస్తామని యువగళం పాదయాత్రలో ఈనాటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అనేక హామీల్ని గుప్పించారు. జీవో నెంబర్ డెబ్బై ఏడుని రద్దు చేస్తామని ప్రకటించారు. మేము అధికారంలోకి వస్తే వంద రోజుల్లోనే దాన్ని పరిష్కారం చేస్తామని ప్రకటించారు. ఇప్పటికి అధికారంలోకి వచ్చి పదిహేడు నెలలు అవుతా ఉంది. ఫీజు రీయింబర్స్మెంట్ సమస్యతో విద్యార్థులు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. పరీక్షలకి హాజరవడంలో లేదంటే సర్టిఫికెట్ల విషయంలో ఈరోజు యాజమాన్యాలు ఫీజులు కడితేనే కానీ ఈరోజు సర్టిఫికెట్లు ఇవ్వమని, పరీక్షలకు ఎలా వచ్చామని చెప్తా ఉన్నారు. దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్ల పైగా ఫీజు రీయింబర్స్మెంట్ పెరుగుతూ వస్తున్నది. ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు విద్యార్థులకి ఫీజు రీయింబర్స్మెంట్. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం కలుగ చేసుకుని ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తున్నది. ఎయిడెడ్ విద్యా సంస్థల్ని గత ప్రభుత్వం ప్రైవేటీకరణ చేయడం కోసం ప్రయత్నం చేస్తే అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఆ జీవోల్ని మేము అధికారంలోకి వస్తే చించేస్తామని ప్రకటించాడు. కానీ అధికారంలోకి వచ్చాడు, మర్చిపోయారని అడుగుతా ఉన్నాం. ఈరోజు విశాఖపట్నంలో నిన్న ఈరోజు సమ్మెట్లు జరుగుతూ ఉన్నాయి. మరో పక్క పాడేరు కేంద్రంగా గిరిజన ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులు ఈరోజు అనారోగ్యానికి గురయ్యారు. విద్యార్థులు మరణాలు జరుగుతూ ఉన్నాయి. పార్వతీపురం కేంద్రం ఈరోజు ఆరుగురు విద్యార్థులు ఇప్పటికీ గిరిజన విద్యార్థులు మరణించారు. ప్రభుత్వం ఏ స్పందించిందని అడుగుతా ఉన్నాం. విద్యార్థులు కనీసం ఎక్స్గ్రేషియా కూడా ప్రకటించలేనటువంటి దుస్థితిలో ఈరోజు ప్రభుత్వం ఉంది. మరొక విద్యార్థి మరణించకుండా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందని అడుగుతా ఉన్నాం. ఈరోజు విద్యార్థులకి కనీసమైనటువంటి సదుపాయాలు కల్పించకుండా విద్యార్థులు అక్కడ మరణిస్తూ ఉంటే ఆ మరణాల మీద ఈరోజు రాజకీయం చేస్తూ ఉంది ప్రభుత్వం. అందుకనే విద్యార్థుల మరణాలను అరికట్టడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ఈరోజు ఎస్ఎఫ్ఐ ఈరోజు చెప్తా ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు క్వాంటమ్ కంప్యూటర్ సైన్స్ అని పెద్ద పెద్ద పదాలన్నీ మాట్లాడుతూ ఉన్నారు. ఆ ఆచరణలో ఎంతవరకు ఈరోజు వస్తాయో తెలియదు.
కానీ ఈరోజు ఎస్ఎఫ్ఐ అడుగుతుంది ఏమంటే ప్రతి పాఠశాలలో కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేయమని అడుగుతా ఉన్నాం. మీరేం క్వాంటమ్ సైన్స్ అని అడుగుతా ఉన్నారు, పెద్ద పెద్ద కంప్యూటర్ ఇన్స్టిట్యూషన్స్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మేము ఈరోజు పాఠశాలలో కనీసం కంప్యూటర్ని ల్యాబ్ని ఏర్పాటు చేయమని అన్ని పాఠశాలలో ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్పోర్ట్స్ యూనివర్సిటీని, లా యూనివర్సిటీని ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని ప్రకటించారు. ఈరోజు అవి మా అవి ప్రకటనలు మాత్రమే ఈరోజు పరిమితమైన. వెంటనే స్పోర్ట్ స్పోర్ట్స్ యూనివర్సిటీ, లా యూనివర్సిటీని ఈరోజు తీసుకురావాలని ఎస్ఎఫ్ఐ డిమాండ్ చేస్తా ఉన్నది. మిగిలినటువంటి విద్యారంగంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేసేదానికోసం ఈ మహాసభలు సన్నద్ధం అవుతా ఉన్నాయి. భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఈ మహాసభల అనంతరం పోరాటాలకు సిద్ధమవుతా ఉన్నాం. ప్రైవేట్ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, ఇంకా అనేక సమస్యలకు వ్యతిరేకంగా ఈరోజు ఎస్ఎఫ్ఐ నిలబడి విద్యార్థుల పక్షాన ముందుండి పోరాటం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
నా పేరు రామ్మోహన్, ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఇరవై ఐదవ రాష్ట్ర మహాసభలు తిరుపతి కేంద్రకంగా డిసెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు తేదీల్లో జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలకి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంపిక చేయబడిన ప్రతినిధులు, విద్యార్థి నాయకులు హాజరు కాబోతా ఉన్నారు. అఖిల భారత నాయకత్వం, ఈ దేశంలో రాష్ట్రంలో ప్రముఖ విద్యావేత్తలు ఈ మహాసభల్లో పాల్గొబోతా ఉన్నారు. ఈ రాష్ట్రంలో విద్యా అభివృద్ధి కోసం కీలకమైన చర్చ జరుగుతూ ఉంది. కాబట్టి ఈ మహాసభల జయప్రదానికి ప్రజలు, విద్యార్థులు, మేధావులు, విద్యా శ్రేయోభిలాషులు అందరూ కలిపి కృషి చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో దాదాపుగా అనేక రకాల రిఫార్మ్స్ తీసుకొస్తామని చెప్పి ఈరోజు చెప్తున్న రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రభుత్వంలో కనీసం త్రాగేదానికి నీరు కూడా సురక్షిత మంచి నీరు అందించలేని స్థితిలో ఉంది. గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో సురక్షిత మంచినీరు లేక ఈ ఏడాది కాలంలో గత నెల రోజుల్లో ఆరుగురు విద్యార్థులు చనిపోయారు. ఈరోజు కనీసం ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో ఈరోజు ఉంది. ఆంధ్ర యూనివర్సిటీలో ఆక్సిజన్ లేక మణికంఠ అనే బిఎడ్ చదువుతున్న విద్యార్థి చనిపోయే పరిస్థితి, తాగే నీరు లేక, పీల్చే గాలి లేక రాష్ట్రంలో విద్యార్థులు అల్లాడుతుంటే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్ర విద్యారంగాన్ని స్వరూపంగా మారుస్తాం. ఈరోజు సింగపూర్ అంటారు, ఫిన్లాండ్ అంటారు, పక్క పక్క దేశాల్ని, పక్క రాష్ట్రాల్ని ఆదర్శంగా తీసుకుంటాం అంటారు. క్షేత్రస్థాయిలో కనీసం మౌలిక వసతులు ఉండవు. ఈరోజు రాజమండ్రి కేంద్రకంలో కందుకూరు విద్యా సంస్థల్ని గత ప్రభుత్వం హయాంలో ప్రభుత్వంలోకి విలీనం చేస్తే ఈరోజు హితకారి సొసైటీ ఆ ఆస్తులని చెప్పి ఈ ఆస్తులు మళ్ళీ మేము కబ్జా చేస్తామని చెప్పి ఈరోజు రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే వాసు బరితెగించాడు. దీన్ని ప్రశ్నించిన ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి రాజా పైన ఈరోజు పోలీసులు అక్రమంగా కేసులు పెట్టిన పరిస్థితి. ఈరోజు అక్కడ ఎండోమెంట్ ఈఓ కానీ, ఆర్జేడీ కానీ, ఈరోజు ప్రభుత్వ అధికారులు కానీ కుమ్మక్కై ఈ మొత్తం ఆస్తుల్ని మళ్ళీ ప్రైవేట్ పరం చేసి మొత్తం దోచుకునే ప్రయత్నం ఉన్నారు. ఖచ్చితంగా దీనికి వ్యతిరేకంగా ఎన్ని కేసులైనా పెట్టండి, ఎస్ఎఫ్ఐ పెద్ద ఎత్తున పోరాడుతుంది. కబడ్దార్ ఎమ్మెల్యే వాసు, నీ సంగతి తేలుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈరోజు త్రిపుల్ IT Srikakulam ఈరోజు ఈ విద్యా సంస్థల్లో రోజు చావులు కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు హాస్టల్స్లో సని కనీస మౌలిక సదుపాయాలు ఉండవు, విద్యార్థులకి సంబంధించి కనీసం ఇన్స్పెక్షన్ ఉండదు. ఈరోజు ఫుడ్ సరిగ్గా లేని పరిస్థితి. ఈ ర్యాగింగ్ భూతం ఈరోజు వెంటాడుతోంది. ఇటు ఎస్వి యూనివర్సిటీలో కూడా మనం చూసాం. కాబట్టి ఈ ఇన్స్టిట్యూట్లో చర్యలు తీసుకునే పరిస్థితిలో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం లేదు. ఈరోజు అక్కడ అధికారులు లేరు. ఈరోజు పక్కనే రాజధానిలో ఉన్నటువంటి యూనివర్సిటీలు, ప్రైవేటు క్యాంపస్లలో ఈరోజు ఫుడ్ బాగలేక పెద్ద ఎత్తున విద్యార్థినీలు విద్యార్థులు ఈరోజు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి, హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితి. ఇన్ని సమస్యల వలయంలో విద్యార్థులు ఉంటే రాష్ట్ర ప్రభుత్వం చోద్యం చూస్తుంది. ఇంకోవైపు క్వాంటమ్ టెక్నాలజీ అంటారు, ఈరోజు పెట్టుబడులు కుమ్మరిస్తాం అంటారు, ఈరోజు విద్యారంగం మొత్తం గతినే మార్చేస్తాం అంటారు. కానీ క్షేత్రస్థాయిలో తీవ్రమైన ఇబ్బందులు విద్యార్థులు ఎదుర్కొంటున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఈ సమస్యలన్నింటిని పరిష్కరించాలి. ఈ సమస్యలన్నీ పరిష్కారం కోసం ఎస్ఎఫ్ఐ రాష్ట్ర మహాసభలో మేము చర్చిస్తాం. ఈ సమస్యలు కనుక పరిష్కారం కాకపోతే ఇదే రాష్ట్ర మహాసభలో భవిష్యత్ కార్యాచరణని రూపొందించి విద్యార్థుల్ని పెద్ద ఎత్తున పోరాటానికి ఈ రాష్ట్ర మహాసభలు సన్నద్ధం కాదు కాబోతున్నాయి. ఈ రాష్ట్ర మహాసభ దానికి వేదిక కాబోతున్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.